Hello everyone, welcome to our channel. Glow రోడ్లో అయితే మేము ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ చేసాం. అయితే ఈరోజు వచ్చిందండి. చూడండి ప్యాకెట్ ఎంత చిన్నగా ఉందో. బుల్లి బుల్లి పెట్టెలల్లో చాలా చిన్నగా భలే ఉన్నాయి కదండి ఇవి. ఈ బుల్లి పెట్టెలలో ఉన్న వచ్చేసి నాయిస్ కంట్రోల్ ఇయర్ బడ్స్ అండి. చదువుకునేటప్పుడు, పడుకునేటప్పుడు, విమానాలలో ప్రయాణం చేసేటప్పుడు వీటిని వాడతారు. ఇవైతే మా వారి కోసం తీసుకున్నామండి. చదువుకుంటుంటే పిల్లల అరుపులు, బయట సౌండ్స్ తోటి చాలా ఇబ్బందిగా ఉందని ఇవైతే ఆర్డర్ పెట్టడం జరిగింది. డెలివరీ డేట్ కంటే ముందే వచ్చేసాయండి ఇవి. వీటిని ఒకసారి ఎలా యూజ్ చేస్తారో చూద్దాం. ఈ పెట్టెలు అయితే భలే ఉన్నాయండి. పాప అయితే నాకు ఇవ్వమని గోల చేస్తుంది. చూడండి ఎంత బుడ్డగా భలే ఉన్నాయో. ఇవి కూడా చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదండి. మా వారైతే వీటిని పెట్టుకొని చూపిస్తున్నారు, ఒకసారి చూడండి. ప్యాకింగ్ వచ్చేసి ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుందండి. ఇయర్ బడ్స్ కూడా కాస్ట్ వైజ్గా చూస్తే క్వాలిటీ బాగానే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ వరకు కూడా ఉందండి, వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.